తెలంగాణ రాష్ట్రంలోని గద్వాల్ ప్రాంతం కేవలం చేనేత పరిశ్రమతోనే కాదు, సంప్రదాయ శైలితోనూ ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకుంది. గద్వాల్ చీరలు అనగానే భక్తి, కళ మరియు నైపుణ్యంతో నిండిన చేనేత అద్భుతాలు మనకు గుర్తుకు వస్తాయి. గద్వాల్ చేనేత పరిశ్రమకు రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ పరిశ్రమ ప్రాచీన కాలంలోనే గద్వాల్ మహారాణుల ఆదరణ పొందింది. గద్వాల్ చీరల ప్రత్యేకత ఏమిటంటే ఇవి సాంప్రదాయ కాంచీపురం శైలి జరీతో పాటు మెత్తదైన కాటన్ శరీరంతో రూపొందించబడతాయి. ఈ చీరల ఉత్పత్తిలో ప్రధానంగా రెండు రకాల ముడిసరుకు ఉపయోగిస్తారు: శరీరం కోసం కాటన్ మరియు అంచుల కోసం పట్టు. ఈ కలయిక చీరలకు తక్కువ బరువు మరియు ఎక్కువ ప్రాచుర్యం తీసుకువచ్చింది. గద్వాల్ చీరలు ఫోల్డబుల్ చీరలు అనే పేరు పొందాయి, ఎందుకంటే అవి సులభంగా చిన్న డబ్బాలో ఫోల్డ్ చేసి తీసుకెళ్లవచ్చు. గద్వాల్ చీరలు కేవలం ప్రత్యేకతతోనే కాదు, ఒక జీవితంలోని కథలతో నిండి ఉంటాయి. ప్రతి చీరను రూపొందించడంలో మూడు నుంచి నాలుగు రోజుల పాటు శ్రమ పడుతుంది. చేనేత కళాకారుల నైపుణ్యం ఈ చీరలకు ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చింది. గద్వాల్ చేనేత పరిశ్రమ చాలా సవాళ్లను ఎదుర్కొంటోంది. మార్కెట్ పరిస్థితులు మారడం, మెకనైజేషన్ పెరగడం మరియు కళాకారుల ఆదాయం తగ్గడం వంటి సమస్యలు పరిశ్రమపై ప్రభావం చూపుతున్నాయి. అయితే తెలంగాణ ప్రభుత్వం మరియు వివిధ స్వచ్ఛంద సంస్థలు గద్వాల్ చేనేత కళను పునరుజ్జీవింపజేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. గద్వాల్ చీరలు ఇప్పటికీ దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లలో సాంప్రదాయ హస్తకళకి ప్రతీకగా నిలుస్తున్నాయి. ఈ చీరలను కొనడం అంటే కేవలం ఒక దుస్తువుని కాదు, ఒక వారసత్వాన్ని, ఒక సంప్రదాయాన్ని, ఒక కళను ప్రోత్సహించడమే. ఇలాంటి మన చేనేత కళల విశేషాలను తెలుసుకోవడం మాత్రమే కాదు, వీటిని ప్రోత్సహించడం కూడా మన బాధ్యత. గద్వాల్ చీరల ప్రత్యేకత గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. ఇలాంటి మరిన్ని విలువైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.